V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఈ మధ్యకాలంలో కాలేయం సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. కాలేయం సమస్యలు ఎక్కువ అవటమే కాదు, దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. అసలు లివర్ చెడిపోవడానికి కారణం ఏంటి, దాన్ని ఎలా మళ్ళీ రిపేర్ చేసుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Prakruthi Vanam Prasad గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, లివర్ అసలు ఎందుకు డ్యామేజ్ అవుతుంది? లివర్ డ్యామేజ్ అవడానికి కారణాలు ఏంటంటారు?
యాక్చువల్గా మనం అందరూ లివర్ అంటానే ఏదో మందు ఎక్కువ తాగేస్తే ఆ లిక్కర్ అనుకుంటారు చాలామంది.
అవును.
ఓకే, డెఫినెట్గా లిక్కర్తో లివర్ డ్యామేజ్ అయ్యేది అందరికీ తెలిసిందే, సిగరెట్ తాగితే లంగ్స్ పాడయ్యేది. బట్ లివరు లిక్కర్ తాకపోయినా చాలామంది లివర్ సమస్యలు వచ్చేదానికి one of the main reason మనం తినే ఫుడ్లో ఉండే టాక్సిన్స్, మనం పీల్చే గాల్లో ఉండే టాక్సిన్స్, మనం వేసుకునే మందుల్లో ఉండే అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్లో వన్ ఆఫ్ the భాగము. ఇవి ముఖ్యమైన కారణాలు. ఒకటి తీసుకుంటే మనకు జనరల్గా బాడీ ఫిజియాలజీ ఎట్లుంటుందంటే, ఫుడ్డు తింటానే అది తగినంత గ్లూకోజ్ను తయారు చేసుకొని ఆ గ్లూకోజ్ను మనకి బర్న్ చేసి ఎనర్జీ వస్తూ ఉంటుంది, వాడుకుంటూ ఉంటాం. ఎక్స్ట్రాగా వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది, గ్లైకోజన్గా మార్చి లివర్లో ఎత్తి పెడుతుంది. ఓకే, మళ్ళీ తీసుకుందామని మనము మజిల్స్లో ఎత్తి పెడుతుంది. అంటే మనం డబ్బులు ఏదైనా పర్సు పోయినా కానీ ఎక్కడో జోబీలో పెట్టుకుంటాము పెట్టుకుంటాం డబ్బులు. ఎప్పుడైనా సడన్గా ఏమైనా అవసరమైనప్పుడు అటు ఎత్తి పెట్టుకుని ఉండే ప్రాసెస్ లివర్. లివర్ చూడు ఎంత బ్యూటిఫుల్ లివర్ అంటే మొత్తం దాని మీదనే, లివర్ మీదనే ఆధారపడి ఉంది అని మొత్తం బాడీ మొత్తం.
ఓకే.
అది ఒకే ఆర్గాను కట్ చేసినా మళ్ళీ రీగ్రో అవుతుంది, డ్యామేజ్ అయినా రికవర్ అవుతుంది.
ఓకే.
To to what extent damage, ఇదేదో పెద్ద స్టేట్మెంట్ లాగా తీసుకునేసి డ్యామేజ్ అంటే బాగా మందు తాగొచ్చు, ఎంత డ్యామేజ్ అయినా రికవర్ అటు కాదు, ఒక స్టేజ్ వరకే రికవర్ అవుతుంది.
ఓకే.
సిరోసిస్ అంటారు, గట్టిపడ్డము. ఇంకా అడ్వాన్స్డ్ అయితే క్యార్సినోమా అంటే మొత్తం క్యాన్సర్ రావడం ఇట్లాంటివి. అక్కడి నుంచి రికవర్ అయ్యేది కష్టం. Basically fatty liver first grade second grade అనేదో అంటారు. సో ఫ్యాట్ లివర్ ఎందుకైంది, నువ్వు తిన్న ఫుడ్లో ఎక్స్ట్రా క్యాలరీస్ అన్నీ పోయి అక్కడ స్టోర్ అవుతూ ఉన్నాయి.
అవును.
సో దాన్ని వాడుకోవడంలా. అందుకే పెద్దోళ్ళందరూ ఏకాదశికి ఉపవాసం ఉండండి రా నాయన, పదమూడు రోజులు తిన్నా ఒకరోజు ఉపవాసం ఉంటే ఆ లివర్ అంతా డ్రైన్ అవుతుంది, మజిల్స్ నుండి ఎక్స్ట్రా గ్లైకోజన్ ఫ్యాట్ అంతా కరిగించుకుంటుంది. ఇంకా ముప్పై ఆరు గంటలు ఉండగలిగితే, ఏకాదశి అంటే మనం మామూలుగా ఒక పూట నిలిపేస్తేనే అదే ఏదో పెద్ద దేవుడి కోసం చేసినట్లు, నీకోసం కాదు ఏదో పుణ్యం ఏ అనుకుంటాము.
<laughs>
అది నెక్స్ట్ పూట తినం కాబట్టి ఈ పూట ఇంకా రెండు ఇడ్లీలు మూడు ఇడ్లీలు ఎక్కువ తింటాం, ఇంకా ఎక్కువ తింటాం.
ఓకే.
రిజర్వ్ ఉపవాసం అంటేనే ఫుడ్ లేకుండా ఉండేది. సో పద్నాలుగు రోజులకు ఒకసారి ఉపవాసం చేసినప్పుడు ఆ లోపల ఒక మెకానిజం, it's called autophagy అంటారు. మీరు గూగుల్ చేస్తే ఆ దాని మీద రీసెర్చ్ చేసిన యషునోరి ఒసుమి అనే సైంటిస్ట్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది.
అంటే ఏం జరుగుతుంది, ఇప్పుడు అమ్మ మధ్యాహ్నం భోజనం చేయలేదనుకోండి, మీరు ఇంటికి వస్తానే వెతుకుతారు, అది ఆ గిన్నెలో ఏముంది, ఈ గిన్నెలో ఏముంది, నిన్నటిది ఏమన్నా మిగిలిందా, ఆ పల్లీలు తిందామా, అన్నీ ఖాళీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఖాళీ చేసే మెకానిజము మనకు ఉపవాసంలో జరుగుతుంది. దానికి ఇంగ్లీష్లో ఒక సైంటిఫిక్గా నేమ్ ఇచ్చి ఆటోఫాజీ అని పెట్టి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని పెట్టి, అంటే ఎవ్రీడే కూడా మీరు ఎయిట్ అవర్స్ తినండి, సిక్స్టీన్ అవర్స్ తినద్దు.
హ్మ్.
సో సిక్స్టీన్ అవర్స్లో బాడీ క్లీనప్ మెకానిజము, వీక్గా ఉండే సెల్స్ని తీసేసేది, రిపేర్ చేసుకునేది, ఫిల్టరేషన్ చేసుకునేది ఆ పని మీద ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీ ఇంటికి పది మంది భోజనానికి వచ్చి వెళ్తారు, వాళ్ళు వచ్చిపోతారు, మీరు క్లీన్ చేసుకోవాలా, అన్ని సర్దుకోవాలా, ఎడుకోవాలా, ఏది పెట్టుకోవాలా, ఏం వేస్ట్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టేటివి ఇచ్చేటివి అన్నీ చేసుకోవాలి కదా.
హ్మ్. అవును.
వాళ్ళు పోతారు, మళ్ళీ పది మంది వస్తే మళ్ళీ పది మంది వస్తే కడుక్కునే దానికి చేయాలనా చేయాలనా మళ్ళీ వండాలనా, ఏమి ఆ కన్ఫ్యూజన్లో ఉంది మొత్తం మానవ జాతి.
మళ్ళీ కడుక్కునే కడుక్కున్నది ఎందుకు? ఓకే. మానవ జాతి శరీరాలు.
మానవ జాతి మొత్తం ఆలోచన అట్లుంది.
హ్మ్.
ఎవ్రీ టూ అవర్స్ తిను డాక్టర్లు చెప్తూ ఉండరు.
హ్మ్.
అరే ఏ జంతువైనా ఒక పులి పోయి బాగా వేటాడి జింకను పట్టుకుంటుంది. మనం తినేట్టు బ్రేక్ఫాస్ట్ లెవెన్ ఓ క్లాక్కి, మళ్ళీ స్నాక్స్ పన్నెండు గంటలకి ఎవ్రీ టూ అటు తింటుందా, ఫుల్గా తింటుందా?
ఒకేసారి అంతా తినేసి దానికి కావాల్సినంత తినేసి పడు
ఎంత అవసరమో అంత తినేసి ఇంకా పోయి చెట్టు మీద కూర్చుంటే, చీటా అయితే చెట్టు మీద కూర్చుంటే రెండు రోజులు అది హ్యాపీగా రెండు రోజులు మూడు రోజులు వారం రోజులు అసలు ఫుడ్ పక్కే ఆలోచించదు. మళ్ళీ ఎప్పుడన్నా తమాషగా అట్లా దానికి జింకపోతా ఉంటే నోరు ఊరి పరిగెత్తాది తమాషగా, దొరకదు. ఎందుకంటే దాని ప్రాణ సంకటం. దీనికి రియల్ ఆకలి కాదు.
హ్మ్.
మనము మామూలుగా ఆ కలర్ గోబీ మంచూరి చూసినా, ఆ స్మెల్ చూసినా, ఆ హోటల్ పక్కన పోతే అబ్బా అని వస్తుంది. ఆకలి ఉండదు, పొద్దున్న తినేసి పోయింటావు, స్మెల్తో రుచితో ఎవరైనా తింటా ఉంటే టెంప్టేషన్తో అది వచ్చినప్పుడు జింక దొరకదు.
హ్మ్.
ఇంకా అది వారం తర్వాత నేను సస్తాను నాయన ఆకలితో అనుకునేటప్పుడు పరిగెత్తేనే దొరుకుతుంది ఫుడ్ దానికి.
హ్మ్.
మనకు అట్లేదు కదా. సో మనం తోస్తానే ఉంటుంది, లివర్లో అక్యుములేట్ అవుతానే ఉంది, అది ఫ్యాట్గా మారుతూ ఉంది, ఎత్తిపెట్టి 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 ఆ లివర్ ఎన్లార్జ్మెంట్ అయ్యి క్యార్సినోమా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో తొందరగా అరిగిపోయే ఫుడ్ లేనిది రైసు.
హ్మ్.
సో ఇప్పుడు రైస్ గురించి నేను మాట్లాడితే చాలామందికి సహించదు. బా ఏందిరా నేను ఎప్పుడు రైస్ వద్దంటుంటారు వీళ్ళు, కొర్రలు కొన్ని రోజులు తిన్నాము, రాగులు రొట్టెలు ఎట్టు తినే, జొన్న రొట్టెలు రోజు ఎట్ట తినేది, రుచి ఉండదు. అరే రుచిగా తినచ్చు నాయన, రాగి ముద్ద వేడిగా వేసుకొని ఎండుమిరపకాయలు కారం వేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మాకు రాయలసీమలో గొజ్జు అంటారు, అనపకాయలు అంటారు, ఆ నూనె వంకాయ సూపర్ ఫుడ్ బాగా టేస్టీగా ఉంటాయి. జొన్న రొట్టెలకి తెలంగాణలో కాంబినేషన్లు వంద ఉన్నాయి కర్నూలు జిల్లాలో.
హ్మ్.
సో దాన్ని టేస్టీగా చేసుకొని తినచ్చు. ఇవేమంటే స్లోగా అరుగుతాయి. సో లివర్లో ఎత్తిపెట్టే పనిలే, చిన్నగా మీకు కావాల్సిన గ్లూకోజ్ రిలీజ్ అవుతూ ఉంటుంది.
అవును.
Five to six grams of glucose కావాలి.
హ్మ్.
మీ బాడీలో ఐదు నుంచి ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది.
హ్మ్.
సో ఒక ఒక లీటర్కి ఒక గ్రాము గ్లూకోజ్ కావాలి టు బి యాక్టివ్ సెల్స్ ఇట్లా ఉండాలంటే మనం.
సో మీకు రెండు వందల గ్రాములు గ్లూకోజ్ రిలీజ్ అయితే ఎక్స్ట్రా డబ్బులు వచ్చిన వాళ్ళు వచ్చి మీ ఇంటికి కోటి రూపాయలు వచ్చేసింది అనుకోండి అన్ఎక్స్పెక్టెడ్గా, మీకు అంత పెద్ద కన్ఫ్యూజన్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎత్తి పెట్టాలా, ఏ బీరువాలో ఎత్తి పెట్టాలా, గోడ దొవ్వేసి లోపల పెట్టి సీల్ చేసేయాలా, ఏ బ్యాంకులో వేయాలా, ఇన్కమ్ ట్యాక్స్, ఇది అంత చచ్చిపోతుంది బాడీ కూడా. ఎక్స్ట్రా గ్లూకోజ్ వస్తే ఎక్కడ ఎత్తి పెట్టమంటాం, లివర్లో ఎత్తిపెట్టి, మజిల్స్లో ఎత్తిపెట్టి, ఇంకా నా వల్ల కాదు అంటే దాన్ని గ్లైకోజన్ని ఫ్యాట్గా మార్చి పొట్టలో ఎత్తిపెట్టి, మెడలో ఎత్తిపెట్టి, తొడలో ఎత్తిపెట్టి, అంతా ఎత్తిపెడితే ఇరవై ఏళ్ళలో మనిషి నూట ఇరవై కిలోలు అవుతాడు.
<laughs>
వెరీ కామన్ సెన్స్ కదా అది.
అవును.
ఎక్స్ట్రా నీకు ఎక్స్ట్రా ఉంది, అందుకు ఉపవాసం చేయమని పదమూడు రోజులు మీరు ఏం తిన్నా ఏకాదశికి ఉపవాసం ఉండండి రా నాయనా అని చెప్తారు పెద్దోళ్ళు.
అవును. అవును.
అక్కడ స్వార్థం ఏమి లేదు. ఇప్పుడు పెద్దోళ్ళు పొద్దున లేచి బ్రహ్మముహూర్తంలో నూట ఎనిమిది సార్లు రావి చెట్టు చుట్టూ తిరగండి మీకు పిల్లలు పుడతారంటే, రావి చెట్టు చుట్టూ తిరిగిన దానికి కాదు, పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో వాటెవర్ ముహూర్తం లేచి ఫ్రెష్ గాలి, పొల్యూషన్ లేని గాలి, ఆ చెట్ల నుంచి వచ్చే నానో పార్టికల్స్ని పీల్చుకొని ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే హార్మోనల్ బ్యాలెన్స్ అయ్యి బిడ్డలు పుడతారు.
హ్మ్. హ్మ్.
రాగి చెట్టు ఏమి ఇట్లా బిడ్డలు ఇవ్వదు. సో రాగి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, కానుగ చెట్టు ఇవన్నీ కలిసి పనిచేస్తూ ఉండే ప్రాసెస్లో మీ అన్ని ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు ఇవి అవన్నీ పోతాయి. So ఎప్పుడైతే మీరు నాలుగుకో ఐదుకో లేస్తారో ఆటోమేటిక్గా తొమ్మిది పడుకుంటారు, రాత్రి నిద్ర వచ్చేస్తుంది.
okay. హ్మ్.
ఈ ప్రాసెస్ కోసము ఈ జీవన విధానంలో భాగంగా పొద్దున్నే లేస్తూనే మనము వాకింగ్ పోవాలా, సూర్య నమస్కారాలు చేయాలా, యాక్టివ్గా ఉండాలా, బ్రెయిన్ మీకు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. దానికి మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తే ఎందుకు ఆ వన్ వీక్ మీరు పొద్దున్నే లేస్తానే వాకింగ్ చేస్తానే మళ్ళీ మీకు బాడీని లేపుతుంది, లే లే అని.
హ్మ్. హ్మ్.
సో ఈ ఈ గ్లైకోజన్ అనేది ఫ్యాట్గా మారి ఆ ఫ్యాట్ను ఎత్తిపెట్టుకొని మనము ద్రవపు ఎలుగుబంట్లు అవన్నీ చూడండి, బాగా ఫుడ్ పెట్టేటప్పుడు తినేస్తాయి, మళ్ళీ మంచు పడిపోతుంది, నాలుగైదు అడుగులు మంచు పడిపోతుంది, ఏమి దొరకవు వాటికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోయి హైబర్నేషన్ అంటారు, అంటే యోగిక్ నిద్ర, వాడే ఒక రకమైన నిద్రలేకపోతాయి.
హ్మ్.
సో అప్పుడు ఫుడ్ గిడ్డు ఏమి తినే దొరకదు కాబట్టి ఉండవు. నేచర్ ఎంత గిఫ్ట్ చూడండి.
అవును.
సో దానికి మినిమము బాడీ టెంపరేచర్ మెయింటైన్ అయ్యేదానికి కావాల్సిన ఎనర్జీని ఆ ఫ్యాట్ నుంచి తీసుకొని ఫైర్ చేస్తూ ఉంటే అది బాడీ మెయింటైన్ అవుతూ ఉంటుంది. మళ్ళా మళ్ళీ ఐస్ కరిగి అట్లా లైఫ్ వచ్చి అక్కడ లైఫ్ స్టార్ట్ అయ్యి ఆ కుందేళ్ళు దీనికి కావాల్సిన ఫుడ్ చేపలు అవి మూమెంట్ వచ్చేటప్పటికి ఇది మళ్ళీ లేచి మళ్ళీ వేడపోతుంది.
హ్మ్.
ఈ ఇది ఉంది, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఇదేదో వేదాలు రాసిండేది కాదు, ఏదో ఇప్పుడు కూడా మీరు నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూసినా, అనిమల్ ప్లానెట్ చూసినా, గూగుల్ చేస్తే అవన్నీ వస్తూ ఉంటాయి.
అవును.
సో ఆరు నెలలు కూడా ఫ్యాట్ను తీసుకొని వేరే జంతువులు బతుకుతూ ఉంటాయి. సో మనము ఒక గంట కూడా వెయిట్ చేయలేమే.
ఏకాదశి ఉపవాసం అంటాము, ఉత్త రైస్ మాత్రం ముట్టము, మళ్ళీ ఐస్ క్రీములు, ఇడ్లీలు, పొంగలు, ఏ ఫ్రూట్సు, ఫ్రూట్ సాలడ్ అన్ని రకాలు పెట్టుకుంటాం, రైస్ మాత్రం ముట్టం. అది ఎట్లా? అది ఫుడ్ తినకూడదు అంటే ఫుడ్ తినకూడదు, వెరీ సింపుల్ కదా. సో మనము లివర్ మీద లోడ్ తగ్గించాలంటే ఫస్ట్ మీరు తినే ఫుడ్ హై ఫైబర్ ఫుడ్ ఉండాలి, పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ ఉండాలా, చిన్నగా గ్లూకోజ్ రిలీజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్. ఓకే.
Five to six grams of glucose release అవుతూ ఉంటే అప్పుడు మీకు ఎక్స్ట్రాగా ఫ్యా గ్లూకోజ్ గ్లైకోజన్గా మారి ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యే స్కోప్ ఉండదు. అప్పుడు లివర్లో ఎత్తిపెట్టదు.
ఓకే.
ఎక్స్ట్రా డబ్బులు లేవు మీకు, నెలకి ఇరవై వేలు వస్తూ ఉంటుంది, ఇరవై వేలు పాలవాడికి, పేపర్వాడికి, వాడికి, పిల్లలకి స్కూల్ అన్నీ ఇచ్చేయాలి కదా, పచారీ వాళ్ళకి అందరికి ఇచ్చేయాలి. అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బుర్ర కరెక్ట్గా పనిచేస్తుంది. మీకు కోటి రూపాయలు వచ్చేస్తే బెంగళూరు పరిగెత్తారు, ఇండోనేషియాకి పరిగెత్తారు, ఎక్కడికో పరిగెత్తారు, ఏమేమో చేయలేని పరిగెత్తారు. అంతా అయినాక మళ్ళీ అరే మన ఊరే బాగుంది అనుకోని వస్తారులే, భూమి గుండ్రంగా ఉందని. సో ఎప్పుడైతే ఈ ఈ మనము జొన్నలు, రాగులు, కొర్రలు, సామలు, అరికెలు ఇవి తింటాం, వాటిలో టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం.
హ్మ్.
సో కార్బోహైడ్రేట్ డైజెస్ట్ అయ్యి ఎనర్జీ రిలీజ్ అవుతుంది, గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది, అది ఫైర్ అయ్యి మీకు ఎనర్జీ వస్తూ ఉంటుంది, మీకు కావాల్సిన ఆక్సిజన్ అంతా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు, ఫ్రెష్గా ఉంటారు.
ఓకే.
మళ్ళా మీకు పీచు పదార్థం అడ్డపడుతుంది, సో మళ్ళా కార్బోహైడ్రేట్ అరుగు అరుగుతుంది. సో అట్లా లాంగ్ అవర్స్ మీకు సఫిషియెంట్గా ఆ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మీరు తిన్న ఫుడ్ ఆకలి ఉండదు, లోపల సఫిషియెంట్గా మీకు గ్లూకోజ్ అందుబాటులో ఉంది, చిన్నగా వస్తుంది కాబట్టి బుర్రకు కూడా మీకు సిగ్నల్ పోదు, ఉండిలే ఫుడ్ ఏం అవసరం లేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే స్పీడ్గా అరిగిపోయే ఇడ్లీలు, దోశలు ఇవన్నీ తిన్నామో, రొట్టెలు గిట్టలు, మైదా పిండితో చేసిండే చపాతీలు గిపాతీలు అన్నీ తిన్నామో, తొందరగా అరిగిపోయి మొత్తం గ్లూకోజ్ వచ్చి టూ త్రీ అవర్స్ తర్వాత అది గ్లైకోజన్గా మారి ఫ్యాట్గా మారి మళ్ళీ పొట్ట ఎంటీ అవుతుంది, మళ్ళీ సిగ్నల్ పోతుంది, పొట్ట ఖాళీ అయింది, మళ్ళీ అయ్యింది.
హ్మ్.
అందుకే చూడండి, లావుండేవాళ్ళు పాపము, వాళ్ళు తప్పు కాదు, వాడు కరిగిపోయి ఫ్యాట్గా ఎత్తిపెట్టేది ప్రాసెస్ అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోతుంది బాడీకి.
అవును.
సో వాళ్ళు ఎవ్రీ టూ అవర్స్ ఏదో తినకపోతే ఉండలేరు. అట్లా వాళ్ళు కూడా ఈ ఫస్ట్ లివర్ డ్యామేజ్ మానాలంటే రైస్ ఆపేయాలా, మైదా ఆపేయాలా, స్పీడ్గా అరిగిపోయే స్వీట్లు గిట్లు ఆపేయాలా, చక్కెరలు గిక్కర్లు ఆపేయాలా, మంచిగా ఈ రకమైన మిల్లెట్స్తో చేసుకోండి.
హ్మ్.
ఇడ్లీలు, దోశలు, పొంగలన్నీ మిల్లెట్స్తో చేసుకోండి.
ఓకే.
మీరు సజ్జ సజ్జ రవ్వతో ఇడ్లీ చేసినా చాలా చాలా టేస్టీగా ఉంది, కొబ్బరి చట్నీతో మంచి టేస్ట్ ఉంది.
సజ్జల రవ్వతో.
సజ్జ రవ్వతో కూడా ఇడ్లీ చేయొచ్చు.
ఓకే.
రవ్వ అంటే మన బియ్యం రవ్వ రాకుండా సజ్జల రవ్వ, ఆరికల రవ్వ, సామల రవ్వ, కొర్ర రవ్వ ఏమైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.